నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. ఈశ్వరుని మెడలోని నాగరాజా, నీకు కమ్మని పాలు తెచ్చమయ్యా నాగరాజా. ఈశ్వరుని మెడలోని నాగరాజా, నీకు కమ్మని పాలు తెచ్చమయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. స్కంధునికి మిత్రుడవు నాగరాజా, నీకు కమ్మని పాలు తెచ్చమయ్యా నాగరాజా. స్కంధునికి మిత్రుడవు నాగరాజా, నీకు పన్నీటి అభిషేకం నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. పాలాసముద్రం చిలికితివి నాగరాజా, నీవు అతి కోప రూపుడవు నాగరాజా. పాలాసముద్రం చిలికితివి నాగరాజా, నీవు అతి కోప రూపుడవు నాగరాజా. నాగస్వరము ఊదేమయ్యా నాగరాజా, నీవు పరవశించి ఆడవయ్యా నాగరాజా. నాగస్వరము ఊదేమయ్యా నాగరాజా, నీవు పరవశించి ఆడవయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. శబరిగిరి యాత్రలో నాగరాజా, మా తోడు నీడ నీవయ్యా నాగరాజా. శబరిగిరి యాత్రలో నాగరాజా, మా తోడు నీడ నీవయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా. నాగయ్యా నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్యా నాగరాజా.